మోడల్ ప్రవర్తన నియమావళి కాలంలో ప్రభుత్వ రవాణా పోస్ట్ ఆఫీసులు, ప్రభుత్వ ఆసుపత్రులు, డిస్పెన్సరీల స్థలంలో ఏదైనా రాజకీయ ప్రకటన ఉంటే వాటిని తీసివేయాలని కలెక్టర్, జిల్లా ఎన్నికల అధికారి డాక్టర్ కె మాధవీలత పేర్కొన్నారు. మంగళవారం సాయంత్రం వెలగపూడి నుంచి రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనా జిల్లా ఎన్నికల అధికారులతో ప్రకటనలు, స్టాటిక్ సర్వేలెన్స్ బృందాలు, ఈవీఎం ర్యాండమైజేషన్, ప్రతికూల వార్తలు, పీఓ, ఏపీఓ శిక్షణ తదితర అంశాలపై సూచనలు చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాధవీలత మాట్లాడుతూ జిల్లాలో ఎన్నికల ప్రక్రియలో భాగస్వామ్యం చేస్తున్న ప్రిసైడింగ్ అధికారి, సహాయ ప్రిసైడింగ్ అధికారి, ఇతర పోలింగ్ సిబ్బందికి ముందస్తుగా శిక్షణ ఇచ్చే క్రమంలో కార్యాచరణ రూపొందించడం జరిగిందన్నారు. ఆ మేరకు రిటర్నింగ్ అధికారులతో సమావేశం నిర్వహించి దిశానిర్దేశం చేశామన్నారు. ఈవీఎంలకు చెందిన మార్గదర్శకాలు జారీ చేస్తూ జిల్లాలో ఈవీఎం మొదటి ర్యాండమైజేషన్ మార్చి ఇరవై ఎనిమిదవ తేదీన, polling person randomization dry run మరియు మొదటి శిక్షణ పీఓ, ఏపీఓ, ఓపీఓలకి ఏప్రిల్ నాలుగున నిర్వహించాలని పేర్కొన్నారు.